And also A C sir, పెద్దలందరికీ కూడా నమస్కారం సార్. అందరికి కూడా ఆంధ్ర రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు సార్. మనకి మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి మంది జనాభా, పెద్దలంటే గౌరవం, సంఘం పట్ల సంస్కారం, ఇది మన ఆంధ్రదేశ గొప్పతనం. ఆంధ్రదేశం అని ఎందుకంటున్నానంటే ఆంధ్రదేశానికి ఎంతో మంది రాజకీయ నాయకులు చేసిన కృషి వల్లే మనం ఈనాడు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో ఎప్పుడైతే అమర నిరాహార దీక్షకు పొట్టి శ్రీరాములు కూర్చోవడం ద్వారా అప్పుడే మనకి ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరగదు అని చాలా విమర్శలు వచ్చాయి. దాని తర్వాత ఆయన చనిపోయిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఆయన శవాన్ని గుడివాడ సందులో ఊరేగించడానికి కూడా ఏ ఆర్థిక సహాయం లేక మన సినీ నాయకుడైన ఘంటసాల దగ్గరికి వెళ్ళి ఆర్థిక సహాయం అడిగి ఆయన శవాన్ని అయితే ఊరేగించడం జరిగింది. సో అంత దీన స్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్నిటి కూడా సంస్కరించుకొని ఎంతో మంది గొప్ప నాయకులు, ఆంధ్ర కబీర్ అయినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఆంధ్ర భీష్మ అయినటువంటి న్యాపతి సుబ్బారావు, ఆంధ్ర శివాజీ అయినటువంటి పర్వతనేని వీరయ్య చౌదరి, ఇలాంటి ఎందరో మహనీయులు పుట్టినప్పటికీ మనం ఒకరో ఇద్దరు జయంతులు జరుపుకుంటున్నాము. సో అందరితో పాటు మనం టంగుటూరి ప్రకాశం పంతులను కూడా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన సీఎం అయిన తర్వాత ఆయన దగ్గరకు ఒక విలేకరు వెళ్ళి, ఎప్పుడు మీరు ఇక్కడ రంగు కట్టుకుంటారు ఎందుకండి అని అడిగితే, ఇక్కడ నాకు చొక్కాలు రెండు రంధ్రాలు ఉన్నాయి, నాకుండేది రెండే చొక్కాలు అని ఆయన యొక్క ఐశ్వర్యాన్ని తెలియజెప్పిన ఆ నాయకుడు, మాకంటూ ఎలాంటి ఆస్తులు లేవని నిస్వార్థపరులైన నాయకులు మన రాష్ట్రానికి సేవలు అందించారు. వాళ్ళందరినీ స్మరించుకోవడం ఆనందం ఉంది. ఏ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.